ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు మెరుగుపరచాలంటే దాతల సహకారం అందించాలని పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పిలుపునిచ్చారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు బోడే ప్రసాద్ తెలిపారు. కృష్ణా జిల్లా ఉయ్యూరు పట్టణంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంకి ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటుగా ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ వల్లభనేని సత్యనారాయణ, పాఠశాల విద్యా committee chairman Prasad, Uyyuru municipality vice chairman Sole Suresh Babu తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఎన్సీసీ విద్యార్థుల నుండి గౌరవ అతిథులు వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగినటువంటి సభలో పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు మెరుగుపడాలంటే పూర్వ విద్యార్థులతో పాటుగా దాతలు కూడా సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, దీనికి సామాజిక బాధ్యత కలిగి ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలని బోడే ప్రసాద్ కోరారు. విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు కూడా సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరాలు వివిధ రూపాల్లో జరుగుతున్నాయని వీటిపైన అవగాహన పెంచుకోవాలని సూచించారు. విద్యతో పాటుగా ఆరోగ్యం కూడా ముఖ్యమైన పని అని, అందుకే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకంలో భాగంగా విద్యార్థుల ఆరోగ్య పట్టికను కూడా తయారు చేసి ఎప్పటికప్పుడు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులు పర్యవేక్షిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తమ బిడ్డల చదువు విషయంలో కూడా ఉపాధ్యాయులను సంప్రదించి వారితో చర్చించి తమ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండే విధంగా కృషి చేయాలని బోడే ప్రసాద్ కోరారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో అన్ని పాఠశాలల్లో కూడా మెగా పేరెంట్స్ డే ఒక పండగ ప్రతి గ్రామంలో కూడా జరుగుతూ ఉంది. ఈ పండగ ఒక సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలాగా అందరూ తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కూర్చొని ఈరోజు పిల్లలకి పాఠశాలకి వారధిగా తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఏ విధంగా ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు, తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రవర్తనలో ఏ విధంగా ఉంది, తల్లిదండ్రులందరికీ కూడా ఒక అవగాహన కల్పించడానికి కార్యక్రమం. పిల్లలందరికీ కూడా లైంగిక వేధింపులు కానీ, సైబర్ క్రైమ్లో కానీ, లేకపోతే ఈ స్కూల్కి సంబంధించిన మౌలిక సదుపాయాల్లో కానీ ఇక్కడ కావాల్సిన సౌకర్యాల గురించి తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కూర్చుని చర్చించుకోవడానికి ఒక వారధిలాగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేస్తాం.